మా తరఫున పోలీస్ తరఫున మంచి సేవ, ప్రజా ప్రజల యొక్క ధనమాన ప్రాణాలను కాపాడవలసిన మా మీద ఉంది కాబట్టి సో ఖచ్చితంగా ఇంకా మెరుగైనటువంటి సర్వీస్ కూడా. ఒక రిటైర్డ్ టీచర్ ఒంటరి మహిళ మీద మర్డర్ కేసు జరగడం. సో ఇరవై మూడో తేదీ రాత్రి పది గంటలకు మా వీపూరుపల్లి వీపూరుపాలెం పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారికి ఈ సమాచారం రావడం, అక్కడున్న వ్యక్తి సో అట్లా ఒంటరిగా ఉండే మహిళ ఇంట్లో అట్లా ఉంది అని చెప్పడం, మా ఎస్ఐ ఇమ్మీడియట్గా అక్కడ సీనుకు పోవడం, సీను విజిట్ చేసిన తర్వాత ఈ విషయాన్ని మాకు అందరికీ తెలియజేయడం, ఇన్స్పెక్టర్ గారికి, డిఎస్పి గారికి, తర్వాత ఎస్పీ గారికి, అడిషనల్ ఎస్పీ గారికి. సో మేమందరం కూడాను వెంటనే సీనుకు విజిట్ చేయడం. సో ఎస్పీ గారు గౌరవనీయులు శ్రీ తుషార్ దూడి ఐపీఎస్ సార్ గారు, so additional S P Vithaleshwar admin sir గారు, సో అందరము విజిట్ చేసి ఎవరు ఏ పని చేయాలో అందరము నిర్ణయించుకొని కేసు కట్టాం, మర్డర్ కేసు కట్టాం. ఒంటరిగా ఉన్నటువంటి ఆమె మీద మర్డర్ జరిగి చంపేసి ఆమె ఇంట్లో ఉండే విలువైన డబ్బు, అంటే వస్తువులు కోసం వచ్చారో డబ్బులు ఎత్తుకుపోయినట్లుగా మాకు కంప్లైంట్ చేసి కంప్లైంట్ ఇచ్చినారు. వాళ్ళ కొడుకులు ఇద్దరు కూడాను అమెరికా విదేశాల్లో ఉంటారు, వాళ్ళ అమ్మాయి కూడాను విజయవాడలో ఉంటారు. సో ఆమె ఒంటరిగా ఉంటే చంపేసినారని. సో రాత్రికి రాత్రి మేమంతా టీమ్గా ఏర్పడి ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిన తర్వాత దీన్ని ఒక ఛాలెంజ్గా తీసుకున్నాం. ఛాలెంజ్గా తీసుకొని మా ఎస్పీ గారు తుషార్ దూడి ఐపీఎస్ సారు, తర్వాత విఠలేశ్వర సార్ యొక్క ఇన్స్ట్రక్షన్స్ టీం ఏర్పాటు చేశాం. సో ఒక్కొక్క టీంకి సిఐలు first Chirala rural C I Satyanna, Chirala two town C I Somasekhar, Inkollu C I Srinivasarao, Addanki rural C I Krishna Reddy. So వీళ్ళకు ఎస్ఎస్ తీసుకున్నాం. ఎవరైతే బాగా నాలెడ్జ్, టెక్నికల్ నాలెడ్జ్ ఉన్నోళ్ళు వేటపాలెం ఎస్ఐ సురేష్, ఈపురుపాలెం ఎస్ఐ శివ శివ తర్వాత one town S I Venkateswarlu, Japangaluru S I Tirupathirao, తర్వాత చిన్నగంజాం ఎస్ఐ శ్రీనివాసు, వీళ్ళ టీంలు, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి క్రైమ్ పార్టీ సిబ్బంది. సో అందరం కూడాను ఛాలెంజ్గా తీసుకొని దీన్ని అన్ని కోణాల్లో ఏ ఏ కోణాలు చేయాలో అన్ని కోణాల్లో దర్యాప్తు చేశాం. ఇన్వెస్టిగేషన్ చేసి విలువైనటువంటి ఎవిడెన్స్ని తీసుకున్నాం. సో ఆ ఇంటికి ఎవరు వస్తున్నారు, ఎవరు పోయినారు, ఎవరెవరు పోతున్నారు, ఎవరెవరికి యాక్సెస్ ఉంది, కొత్త వాళ్ళకి ఏమైనా యాక్సెస్ ఉందా లేదా, ఆమె ఒంటరిగా నివసిస్తున్నది ఒకతే ఎవరికైనా తెలుసా తెలియదా, లేదు పాత అఫెండర్లు ఇక్కడ, ఎందుకంటే కొంత ఏరియా కొంత స్లీపర్ ఏరియా ఉంది, అఫెండర్స్ స్టూవర్ట్పురం దగ్గరే ఉంది దీనికి. సో ఆ కోణంలో కూడాను అన్ని కోణాల్లో మేము దర్యాప్తు చేసిన తర్వాత ఒక నిర్ధారణకు వచ్చాము. ఆ ఇంటికి యాక్సెస్గా పోతున్న వస్తున్న వ్యక్తి ఎవరనే నిర్ధారణకు వచ్చిన తర్వాత ఫలాని ముద్దాయి గురించి మాకు ఒక అన్ని కోణాల్లో అతని గురించి నిర్ధారణ చేసుకున్న తర్వాత ఈరోజు అతనికి ముప్పై ఏడు రెండు వేల ఇరవై నాలుగు రెండు గంటలకి హ్యాచరీస్ దత్తాత్రేయ హ్యాచరీస్ దగ్గర అతనికి అదుపులో తీసుకున్నాం. అదుపులో తీసుకుని విచారిస్తే అతను కన్ఫెస్ చేశాడు. ఏ విధంగా చేశాడు అనే దాన్ని బట్టి అతను మొత్తం చేశాడు. తర్వాత అతను అతను చెప్పిన దానికి మా ఇన్వెస్టిగేషన్ ప్రకారం అన్నీ టాలీ అయిపోయినాయి. ఆ టాలీ అయిపోయిన తర్వాత ఇతనే ముద్దాయి అని నిర్ధారించుకున్న తర్వాత అతని వద్ద నుండి రక్తపు తడిసిన గుడ్డలు, తర్వాత వెపన్ అవన్నీ కూడాను సీజ్ చేసాం. సీజ్ చేసి తదుపరి చర్య కోసం అతనికి రేపు రిమాండ్ చేస్తున్నాం. నేను నా రిక్వెస్ట్ ఏమంటే, సో ప్రజ పుర ప్రజలకు నా రిక్వెస్ట్ ఏమంటే పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున, సో ఒంటరిగా ఉన్నటువంటి మహిళలు వాళ్ళ బిడ్డలకి నేను చెప్పేది రిక్వెస్ట్ చేసేది ఏమంటే, సో మీ దగ్గర కన్నా తీసుకెళ్ళండి, లేదు ఒకవేళ తీసుకోకపోతే ఒంటరిగా ఉన్న మహిళలు ఎక్కడైతే ఉన్నారో అవన్నీ ఐడెంటిఫై చేస్తాం. సో ఈ సీసీ కెమెరాస్ ఇన్స్టాలేషన్ చేపించి వాళ్ళ భద్రతను ఇంకా మెరుగ్గా పరిచి ఇటువంటి ఇన్సిడెంట్ జరగకుండా చర్యలు తీసుకుంటాం. సో ముఖ్యంగా ఈ ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఐడి పార్టీ, తర్వాత పత్రికా విలేకరులు, తర్వాత ఎస్బీ సిబ్బంది, తర్వాత ఈపురుపాలెం పోలీస్ స్టేషన్ సిబ్బంది చాలా చక్కగా సహకరించారు. సో వాళ్ళకందరికీ కూడాను ప్రత్యేకమైన ధన్య ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా ఎస్పీ సార్ కూడాను చాలా చక్కగా time to time, so time to time యొక్క ఇన్స్ట్రక్షన్ వాల్యుబుల్ ఇన్స్పే కోసం ఆంజనేయులు.
ఇప్పుడు ఏం పోయినాయి సార్? బంగారం ఏమైనా పోయిందా?
ఏం లేదు, బంగారు గింగారు ఏం పోలేదు. అతను కొత్త అఫెండరు. సో ఆ ఇంట్లో ఓన్లీ తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు డబ్బు పోయింది.
ఈపురుపాలెంలో రెగ్యులర్గా మొన్న ఒక మర్డర్ జరిగిన అమ్మాయి ఈరోజు ఇది జరిగింది. ఈ గస్తీ లేదని కొంత ప్రజల్లో ఇది ఒకటి ఉంది. అది కాక ఈ గంజాయి.
లేదా ముందు ఏముందో ముందు ఏమో ఉందో తెలియదు, కానీ ఇప్పుడు వచ్చిన తర్వాత మొత్తం అన్ని గస్తీ, day visible policing, day policing, blue coats ఇవన్నీ కూడాను ఈ వనరబిలిటీ ఎక్కడైతే ఉందో యాక్సెస్ అంటే జంక్షన్ ఈ ఈ ఉన్న ప్రాంతాలన్నీ కూడాను నేరం జరిగే ప్రాంతాలన్నీ ఐడెంటిఫై చేస్తున్నాం. మా ఎస్పీ గారు కూడాను ఈ మధ్యలోనే ఇన్స్ట్రక్షన్ కూడా ఇచ్చారు, ఎవరైనా దాతలు ఉంటే ఆ దాతలతో తీసుకొని సీసీ కెమెరా ఇన్స్టాలేషన్ చేయించండి, సీసీ కెమెరాలు వలన ఇవన్నీ అటువంటి నేరాలను అరికట్టవచ్చు అనే ఉద్దేశంతో మా ఎస్పీ గారు కూడా చెప్పడం. సో దాని మీద కూడాను మేము ఫోకస్ చేస్తున్నాం. తప్పుకోకుండా ఈ జంక్షన్స్ ఏవైతే పబ్లిక్ కలిసే జంక్షన్స్, ఈ నేరాలు జరిగే ప్రాంతాలన్నీ ఐడెంటిఫై చేసి ఆ ప్రాంతాలన్నీ కూడాను సీసీ కెమెరా ఇన్స్టాలేషన్ చేయడం, అంతేకాకుండా బ్లూ కోట్స్ తిప్పడం, విజిబుల్ పోలీసింగ్ చేయించడం, డే బీట్స్ పంపించడం, ఇవన్నీ కూడా చేస్తాం. చేసి ఇటువంటి నేరాలు జరుపుకోకుండా అరికడతాం.